హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అంటే ఆరో రోజు ఓటింగ్ ఎట్లుంది? స్థానాలు అయితే మారుతా ఉన్నాయి, కొన్ని కొన్ని స్థానాలు అయితే అలాగే ఉన్నాయి. వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు? మిగిలిన వాళ్ళు ఎవరెవరు ఐదుగురు వెళ్తే ఎవరు వెళ్తారు స్థా బీబీ నైన్కి, ముగ్గురు వెళ్తే ఎవరు వెళ్తారు, మిగిలిన వాళ్ళు అస్సాం టికెట్ తీసుకొని ఇంటికి వెళ్ళేది ఎవరు అనేది కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఫస్ట్ ఫస్ట్ పవన్ కళ్యాణ్ మన జవాన్ ఉన్నాడు. అబ్బాయిని చూస్తే ఎలా ఉంటుందంటే మన పక్కింటి అబ్బాయినో మన ఎదురింటి అబ్బాయినో మన అబ్బాయిని చూసిన ఫీలింగ్ వస్తుంది. అబ్బాయి నడవడికి కానీ ప్రవర్తన కానీ, అంటే జవాన్ అంటే కొంచెం డిసిప్లిన్ ఉంటుంది కదా, అదే రేంజ్లో అబ్బాయి అట్లాగే ఉన్నాడు. కొంచెం ఆ విధానం కూడా పద్ధతి మాట తీరు కానీ అంతా కూడా బాగుంది. ఆ అబ్బాయికి అయితే మాత్రం ఫస్ట్ ఓటింగ్ అయితే ఫస్ట్లో ఉన్నాడు. సెకండ్ వచ్చి షాకీబ్ ఉన్నాడు. షాకీబ్ నేను నిన్న వీడియోలో చెప్పుకున్నాం మనం, షాకీబ్ కన్ఫ్యూజ్ అవుతున్నారా చేస్తున్నారా అంటే, ఈరోజు బ్రెయిన్ లేదా నీకంటే బ్రెయిన్ ఉంది కానీ టెన్షన్లో రావట్లేదు బ్రెయిన్ అంటున్నాడు. అట్లా ఉండకూడదు కదా, ఇది ఇట్లా ఇదే బీబీ నైన్లో కొనసాగితే ఇబ్బంది కదా. బ్రెయిన్ ఉంది కానీ నాకు టైంకి రావట్లేదు, టెన్షన్లో నేను ఇదే కన్ఫ్యూజ్ అయిపోతున్నాను అంటున్నాడు. అంటే కొంచెం టైం ఇస్తేనేమో క్లియర్గా ఆలోచించగలడు, తక్కువ చేయటం వల్ల ఏమవుద్దంటే అది టెన్షన్లో మర్చిపోతున్నాడు. మూడు ప్రియా శెట్టి, అమ్మాయి బాగానే మా ఆడుతుంది, బాగానే ఉంది. దమ్ము శ్రీజ, దమ్ము శ్రీజ అయితే దుమ్ము లేపుతుంది అగ్ని పరీక్షలో. మనవరాలు వెయిట్ గేమ్ చెప్పకముందే వెయిట్ గేమా అని చెప్పేసింది. గెస్సింగ్ కూడా బాగా చేస్తుంది. ఇదే గేమ్లో మరమరాలు రెండున్నర కేజీ వేయమంటే రెండు కేజీలు నలభై గ్రాములు వేసింది. గెస్సింగ్ బాగా చేసింది, ఫస్ట్ వచ్చింది, గెలిచింది. ఇదే మరమరాలు టాస్క్ ఇంతకుముందు కూడా ఆడింది, మణికంఠ అని అనవసరంగా కావాలని ఓడించారు ఇదే ఇదే గేమ్లో. ఐదో స్థానంలో ప్రసన్న ఉన్నాడు. మరి ఆరో స్థానంలో మాస్క్ మ్యాన్ ఉన్నాడు. ప్రసన్న ఎలిమినేట్ బయటికి వెళ్ళాడు అన్నాడు కానీ ఓటింగ్ పడుతుంది. ఆరు మాస్క్ మ్యాన్ ఉన్నాడు. మరి మాస్క్ మ్యాన్ ఉంటాడా, ప్రసన్న ఉంటాడా, మనీష్ మర్యాద మనీష్, వీళ్ళ ముగ్గురికి ఒకేలాగా ఓటింగ్ పడుతుంది కొంచెం తేడాతోటి. మరి వీళ్ళ ముగ్గురు ఎవరు ఉంటారో చూడాలి. పైన అయితే ఐదుగురు పవన్ కళ్యాణ్, షాకి, ప్రియాశెట్టి, శ్రీజ దమ్ము, ప్రసన్న, మాస్క్ మ్యాన్, మనీష్. ఈ ఏడుగురులోనే ఐదుగురు ఉంటారు. ఐదుగురు తీసుకుంటే ఐదుగురు ఉంటారు, లేదంటే ముగ్గురు తీసుకుంటే పైన ముగ్గురు ఉంటారు. ఇక తర్వాత కలికి కలికి పెద్ద వేసింది ఏమి లేదు. డిమాన్ పవన్, దివ్య, శ్వేత, దాలియా, నాగప్రశాంత్ వీళ్ళందరూ కూడా కొంచెం ఓటింగ్ అయితే సరిగ్గా పట్టలేదు వీళ్ళకి. మనీష్ అయితే మాత్రం ఎల్లో కార్డు ఇచ్చినంత బాధపడుతున్నాడు, కానీ బాధపడడం అవసరం లేదు, ఎందుకంటే తనకు ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఇలా హౌస్లో చేయకూడదు కాబోలని తనకు ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఈ జనం చూసేవాళ్ళందరూ కూడా ఎల్లో కార్డు ఇచ్చారు తనకి ఇదే బాగా మా ఆడతలేదు అంటున్నాడు, కానీ అది తనకి ప్లస్ అవుతుంది. ఓహో ఇట్లా చేయకూడదు కాబోలు బీబీ నైన్ లేదని ఆలోచన తనకు వస్తుంది, బాగుంటుంది. ఇక్కడ మాట్లాడే తీరు అతనికి మైనస్ అయినా అక్కడికి వెళ్తే మాత్రం ప్లస్ అవుతుంది, అది మార్చుకుంటాడు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు ఆరో రోజు ఓటింగ్. మీ ప్రియమైన కంటెస్టెంట్లు ఎవరైనా ఉంటే మాత్రం ఓటేసుకోండి, జియో హాట్స్టార్లో ఓటేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.